అందుకనే ఏంది కాబట్టి టీ బ్రేక్ ఇచ్చాక మళ్ళీ మాట్లాడదాం. మీకు ఆకలైతే చెప్పండి, టీ బ్రేక్ ఇద్దాం, మళ్ళీ మాట్లాడదాం. మాకేం పని లేదు అధ్యక్ష. రాత్రి 12 గంటల దాకా కూడా కూర్చోమంటే కూర్చుంటాం.
మహేష్ రెడ్డి గారు,
మేము మాత్రం ఖచ్చితంగా
మీరు చైర్ దిక్కు మాట్లాడండి, మీరు కంక్లూడ్ చేయండి.
సార్. సార్ సార్ నేను కంక్లూడ్ చేస్తున్నా సార్.
అక్కడ ఉన్నది ఇక్కడ చూసి మాట్లాడి కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి.
సార్ నాకు టైం ఇవ్వాలి కదా సార్. వీళ్ళకి 1.5 అవర్ ఇస్తారు, వీళ్ళకి 1 అవర్ ఇస్తారు, వాళ్ళకి 2 గంటలు ఇస్తారు సార్. మాకు టైం ఇవ్వకుంటే ఎట్లా సార్?
మీ సభ్యుల సంఖ్య మీకు సమయం బాగానే ఇచ్చినాం, మీకు సరిపోని సమయం ఇచ్చినాం.
మేము third largest party sir.
కానివ్వండి, కంప్లీట్ అయిపోయింది మీ సమయం, ఇప్పటికే ఎక్కువైపోయింది.
Sir
కానివ్వండి, మన గౌరవ మంత్రి గారు మాట్లాడండి,
అదే సార్ మేము చెప్పేది ఏం చెప్తున్నాం సార్.
కంక్లూడ్ చేయండి.
మరి రుణమాఫీ 9వ తారీఖు మొన్న అంటున్నారు, 100 రోజులు అంటున్నారు. మంత్రి గారు అబద్ధం చెప్పడం కాదు సార్, హౌస్కి అబద్ధం చెప్పుడు తప్పు కాదు సార్. ఆయన మేనిఫెస్టోలో 9వ తారీఖు రాసిండా లేదా సార్? 9వ తారీఖు రాసినప్పుడు ఆయన 100 రోజులు టైం ఎట్లా అడుగుతాడు సార్? అగో ఇట్లా ఎట్లా అంటుండు సార్. ఇట్లా అంటే ఏమంటే ఇయ్యమనా, ఇయ్యకుంటే ఇట్లా పెట్టామనా, ఇయ్యకుంటే ఇట్లా పెట్టాం మేము, ఇట్లా ఇట్లా అంటున్నాడు చూడు.
గౌరవ మంత్రి గారు.
సభను గౌరవ సభ్యులు పూర్తి స్థాయిలో ప్రక్కదారి పట్టిస్తా ఉన్నారు అధ్యక్ష. మేమేం చెప్పాము, మా 6 గ్యారంటీలు, ఇది కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ.